నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. బీఆర్ఎస్ టార్గెట్గా పావులు కదుపుతున్నటువంటి Congress పార్టీ ఓవైపు ఆపరేషన్ ఆకర్ష్ని Congress పార్టీ స్పీడ్ పెంచింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే Congress పార్టీ అత్యంత దూకుడుగా Congress లో దూసుకెళ్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ లైన్లో ఉన్నారంటూ కొందరు పేర్లు వినిపిస్తూనే కొంత రాత్రికి రాత్రే పార్టీ మారినటువంటి నేతలు, ఎమ్మెల్యేలు ఇంకొకరు అందరూ కూడా ఉంటున్నారు. ఇలా కండువాలు మారినటువంటి నేతలు నియోజకవర్గాలకు వెళ్ళాక రాముడు నుంచి బాలుడు అన్నట్లుగా కామ్ అయిపోతున్నారు. ఆ నేతలందరూ కూడా మ్యూట్ అవుతున్నటువంటి పరిస్థితి. అంటే వరుసగా చేరుతున్నటువంటి ఎమ్మెల్యేలు కండువా కప్పుకున్నటువంటి సమయంలో ఏవో నాలుగు మాటలు చెప్పి ఆ తర్వాత మౌన వ్రతాన్ని ఆశ్రయిస్తున్నారు. అంటే అసలు జంపింగ్ ఎమ్మెల్యేలు సైలెన్స్ ఎందుకు అనే చర్చ ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా అవుతోంది. అంటే జరిగిందంతా మంచికే అనుకుంటే పోలా అన్నట్లుగా తయారైంది తెలంగాణ రాజకీయం. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ఎన్నికల తర్వాత రాష్ట్రంలో లెక్కలు మారుతున్నాయి. అధికార Congress ఆపరేషన్ ఆకర్ష్ స్పీడ్ పెంచడంతో ప్రతిపక్ష ఎమ్మెల్యేలు వరుసగా హస్తం గూటికి చేరుతున్నారు. సో ఇప్పటి వరకు దాదాపుగా 7 బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు Congress చేతిని అందుకోగా మరికొందరు లైన్లో ఉన్నారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇలా ఎమ్మెల్యేల పార్టీలో మార్పుతో రాష్ట్రంలో పొలిటికల్ హీట్ సీరియస్గా తారాస్థాయికి చేరింది. అయితే ఇక్కడే ఓ ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ విస్తృత చర్చకు దారితీస్తుంది. అంటే పార్టీ మారుతున్నటువంటి ఎమ్మెల్యేలంతా మాటలు లేవంటూ కొంత మౌనాన్ని ఆశ్రయించడమే కొంత ఆసక్తిని రేపుతోంది. అంటే జనరల్గా రాజకీయం అంటేనే మాటల యుద్ధం, అటు ఇటు మోహరించినటువంటి నేతలు ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతి విమర్శలు ప్రతినిత్యం తమ మనుగడ కోసం చేస్తూ మనుగడ చాటుకుంటూ ఉంటారు. కానీ గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఇదే రాజకీయం కనిపిస్తుంటుంది. కానీ చిత్రంగా తెలంగాణలో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో ఎలాంటి సౌండ్ చేయడం లేదు. పార్టీ మారినటువంటి సందర్భంలో Congress కండువా కప్పుకున్నటువంటి సమయంలో ఏదో రెండు మాటలు చెప్పి ఆ తర్వాత మౌనాన్ని ఆశ్రయిస్తున్నారు చాలామంది నేతలందరూ కూడా. ఇలా ఎందుకు జరుగుతోందో ఎవరికి అంతు చిక్కడం లేదు. నిత్యం గలగలా మాట్లాడి పెద్ద ఎత్తున హాట్ కామెంట్స్ చేసే ఫైర్ బ్రాండ్ లాంటి నేతలు కూడా పెద్ద ఎత్తున అసలు ఏమీ మాట్లాడకపోవడం కొంత వాస్తవానికి విస్తుపోయే నిజం. అయితే అసలు పెదవు విప్పుకోకుండా కారణం ఏంటి అంటూ కూడా ఇవాళ కార్యకర్తలు కూడా అంతర్గతంగా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ నుంచి Congress పార్టీలో మొత్తం 7 ఎమ్మెల్యేలు చేరారు. ఇంకో కొంతమంది Congress తీర్థం పుచ్చుకునేందుకు చర్చలు కూడా జరుపుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలా Congress చేతిని అందుకున్నటువంటి ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేశారు. Congress లో చేరిన తర్వాత ఎంపీగా నామినేషన్ వేసే వరకు కూడా నాగేందర్ పోటీ చేస్తారా లేదో కూడా ఒక రకమైనటువంటి టెన్షన్ Congress పార్టీలో ఉండేది. ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి ఆసక్తి ఉంది. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో పోటీ చేసినటువంటి దానం ఎన్నికల్లో ఓటమి తర్వాత ఓ విధంగా స్పీడ్ తగ్గించినట్టుగా చాలామంది చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎన్నికల ఫలితాలు విడుదలైన తర్వాత తమతో కొందరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పి ఆ తర్వాత తెరమరుగైపోయారు దానం నాగేందర్. అయితే హైదరాబాద్ నగరంలో కీలక నేతగా ఉన్నటువంటి దానం కొంత పొలిటికల్ హడావిడి లేకపోవడం పైన కొంత సీరియస్గా చర్చ జరుగుతుంది. నిత్యం రేవంత్ రెడ్డి కార్యక్రమాల్లో హైదరాబాద్లో వెన్నంటే ఉంటున్నారు. కానీ కొంత పొలిటికల్ కామెంట్స్ చేయడంలో కొంత దానం వెనుకబడ్డారు అనే చర్చ వినిపిస్తుంది. అంటే దానం బాటలోనే Congress గూటికి చేరినటువంటి మరో సీనియర్ నేత స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి కూడా చడీ చప్పుడు చేయడం లేదు. వరంగల్ Congress ఎంపీగా తన కుమార్తెను గెలిపించుకున్నటువంటి కడియం పార్లమెంట్ ఫలితాల తర్వాత పెద్దగా మాట్లాడిన సందర్భాలు ఎక్కడా కనిపించలా. ఒకప్పుడు రాష్ట్ర స్థాయిలో వివిధ అంశాలపై ఎప్పటికప్పుడు స్పందించే కడియం Congress లో చేరిన తర్వాత క్రియాశీలకంగా కొంత వ్యవహరించడం లేదంటున్నారు చాలామంది విశ్లేషకులు. ఇక మరో సీనియర్ నేత పోచారం శ్రీనివాసరెడ్డి, ఆయన కూడా సేమ్ ఇదే బాటలోనే ఉన్నారు. Congress లో చేరిన తర్వాత ఒక్కసారి తప్ప ఇంకెప్పుడు కూడా పెదవి విప్పలేదు. రాష్ట్రంలో వ్యవసాయ రంగ అభివృద్ధికి పోచారం సహకారం తీసుకుంటామని ప్రభుత్వం ప్రకటించినా అధికార పార్టీ సభ్యుడిగా ఎక్కడా కనిపించడం లేదు పోచారం. ఇక అదేవిధంగా Congress లో చేరినటువంటి మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు, అట్లాగే మొన్నటికి మొన్న జగిత్యాల ఎమ్మెల్యే ఉన్నటువంటి సంజయ్ కుమార్, బండ్ల కృష్ణమోహన్, కాలె యాదయ్య, వీళ్ళెవ్వరు కూడా ఎక్కడా సౌండ్ చేయడం లేదు. ఈ నలుగురిలో తెల్లం వెంకట్రావు లోక్సభ ఎన్నికలకు ముందు కొంత పార్టీ మారారు. ఇక తాజాగా Congress కండువా కప్పుకున్నటువంటి సంజయ్ కుమార్, కృష్ణమోహన్ అట్లాగే ఆయా నియోజకవర్గాల్లో వ్యతిరేకతను కొంత జయించి హస్తం పంచన చేరిన తమ రాజకీయ ప్రస్థానంపై ఎక్కడ కూడా కామెంట్లు వీళ్ళు కూడా చేయడం లేదు. ఇలా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మౌనంగా ఉండటంపై రకరకాల చర్చలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. పార్టీ మారిన తర్వాత తమ బీఆర్ఎస్ పార్టీ తమను టార్గెట్ చేసి లేనిపోని వివాదాల్లో చిక్కుకోవడం ఎందుకు అని ఎక్కువ మంది భావిస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. సో Congress చెప్తున్నట్లు బీఆర్ఎస్ నుంచి 21 మంది ఎమ్మెల్యేలు చేరేది ఇప్పట్లో జరగకపోతే తాము అనర్హత పిటిషన్లు ఎదుర్కోవాల్సి ఉంటుందని, తద్వారా రాజకీయ న్యాయ వివాదాల్లో కూడా కొంత చిక్కుకునే అంశం ఉంటుందని ఆలోచన చేసి ఎక్కువ మంది కొంత సైలెంట్గా ఉన్నట్టు కూడా చెప్తున్నారు. అయితే లోక్సభ ఎన్నికల ముందు పార్టీ మారినటువంటి ముగ్గురిపై ఇప్పటికే బీఆర్ఎస్ అనర్హత పిటిషన్లు దాఖలు చేసింది. ఇక పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత చేరినటువంటి నలుగురు విషయంపై ఏం చేయాలనేది కూడా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆలోచిస్తోంది. సో గులాబీ హైకమాండ్ సీరియస్గానే కొంత చేరికలపైన కొంత ఎండగడుతుంది. ఢిల్లీ వేదికగా కేటీఆర్ స్పందించారు. ఇది ఇలా ఉంటే ఏడుగురు జంపింగ్ లీడర్లు కూడా మౌనం ఎందుకు అనే సందేహాలు అయితే మాత్రం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. మౌనం అర్థం అంగీకారం అంటారు. అంటే కండువాలు మార్చినా పూర్తిగా Congress నేతలుగా మారలేకపోతున్నారా అన్న చర్చ ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి పరిస్థితి. అంటే మరోవైపు Congress లో చేరేందుకు సూచికగా మూడు రంగుల కండువాలు కప్పుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఎక్కడ హస్తం గుర్తు లేకుండా చూసుకుంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసినటువంటి దానం నాగేందర్ తప్ప మిగిలినటువంటి నేతలంతా కూడా మూడు రంగుల జెండా మాది అంటున్నారు, కానీ చేతి గుర్తుని చూపలేకపోవడం ఖచ్చితంగా ఇది ఒక ప్రత్యేక చర్చకు రాజకీయ వర్గాల్లో తావిస్తోంది. మొత్తం మీద అయితే మాత్రం ఈ ఎవరైతే జంపింగ్ జపాంగల్గా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ Congress లోకి వచ్చారో వాళ్ళందరూ ఇవాళ మౌనం వహిస్తూ ఉండడం పెద్ద ఎత్తున ఆసక్తికరమైనటువంటి చర్చలకి, రకరకాల చర్చలకి తెలంగాణ రాజకీయాలు దారితీస్తున్న మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా వీళ్ళ మౌనం ఎందుకని మీరు భావిస్తున్నారో, ఇది వ్యూహాత్మక మౌనమా లేదంటే భయమా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.